మీ ఇదేంది మమ్మీ ఈ ప్లేస్కి వచ్చి బెదిరేస్తుంది ఒక్కతే?
మరి వాళ్ళందరూ
ఆ బుడ్డి ఆయ్.
ఏరు ఏరు ఎక్కడ?
ఏయ్ ఫుల్గా వర్షం పడుతుంది అమ్మా. మమ్మీ దీని బెల్ట్ ఆడబడేసుకుంది మమ్మీ. మళ్ళీ
బెల్ట్ ఎక్కడ వేసుకున్నావు?
కాలు చూడు మమ్మీ, ప్లేట్లో పెట్టింది.
ప్లేట్లో పెట్టి పెట్టకూడదు కదా బుడ్డమ్మ.
తీ,
చెప్పు, మనకు అన్నం ఎంత దొరుకుతుంది అంత చెప్పు.
నువ్వు ప్లేట్ లాక్కుంటున్నావు అందుకే నేను ప్లేట్ పట్టుకున్నా అలాగంటుంది.
ఎటు తిని ఎటు తిని, నేను పెడతా కానీ సరేనా?
అలా తిను, పట్టుకుంది.
మరి బండి తోలుతాను కాబట్టి వాడు ఫుల్ తడిచిపోయిండు, విపరీతంగా వణుకుతుండు వాడు వచ్చేసి.
అవునండి, అవును, అవునండి,
పెడుతూ
అవును.
అమ్మ అంతకత్తదా తిను, నువ్వు తిను అంతకత్త, నువ్వు కడుపు నిండా తిను.
బుడ్డి పిల్ల చూడు ఎలా తినేస్తుంది. వస్తున్నా నాగండి మీ దగ్గర కరవమాకండి. అవి అరుతున్నాయి మమ్మీ.
ఇంత అక్కడే పెడుతున్నావు కదా అనేసి ఇయ్యే మరి.
అదే చూడు ఎలా అరుతుంది అది. వస్తున్నా వస్తున్నా బుడ్డి, ఎందుకు కంగారు. ఇదిగో ఈ బుడ్డిది, బాలేని బుడ్డిది, ఇది యాక్టివ్గా ఉంది. ఇదిగో నువ్వు ఇలా వచ్చి ఆటలు ఆడటమే బుడ్డి. బుడ్డి ఏ నా చెప్పు బుడ్డి, బుడ్డి సరే ఆగు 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 ఆగు, లే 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 లే. బాగా గారా బుడ్లా ఇట్రా.
అక్కడే ఉన్నారు తల్లి కూతురు.
ఆడికి వెళ్దాంలే తల్లి కూతురు లేరు.
ఇటు నుంచే బాను ఆడ అక్కడ తిని మళ్ళీ వచ్చిండ్రా ఇటు.
దయట్రా నువ్వు ఇట్రా. పిల్ల తింటుంది కదా, తిన్నే పిల్లని.
ఆడంతా మరి తిను, నువ్వు తిను. డబ్బుటి ఎడబెట్టండి.
దీంట్లో పిల్ల తల్లికి ఆపరేషన్ చేయించేస్తే పోయిద్ది. ఏ మీరు తినండి, ఇటు పెట్టు మమ్మీ. మళ్ళీ రాకీ గారి దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్తుంది బుడ్డిది. రాయ్ మీ తినండి, రాయ్ మీ తినండి బుడ్డి.
నువ్వు తిను.
అమ్మ నువ్వు తినమ్మ బ్రౌనమ్మ. ఈ పిల్లలు ఏడున్నారు?
భోజనం అయిపోయింది అంకులే. నైట్ అంతా ఇక్కడే ఉండాలి ఇప్పుడు, వర్షం పడినా.
రూమ్ ఉందా?
మీ ఇదేంది మమ్మీ ఈ ప్లేస్కి వచ్చి బెదిరిస్తుంది ఒక్కతే?
మరి వాళ్ళందరూ
ఆ బుడ్డి ఆయ్, నేను దాని దగ్గరికి వెళ్ళి కంట్రోల్ చేయాలి ఇప్పుడు. పా ఇగో నువ్వు ఇక్కడికి వచ్చి అరవటం తప్పు.
ఆగు, ఎక్కడ ఉండు. పిల్లల తర్వాత ఏదైనా ఉంటుంది.
సరే నీ పిల్లల దగ్గరకు వస్తా నేను కాదన్ను. ఆగు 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 ఆగు.
కడుపు మండుతుంది పిల్లకి. అమ్మ అమ్మ ముందు వెళ్దాం తింటాను.
ఇవి మమ్మీ ఈడ ఎంతమంది ఏడు వాళ్ళ ముగ్గురు చూడు, వాళ్ళ ముగ్గురు తినేసాడు.
వాళ్ళు ముగ్గురు తిన్నారు, పోటీలు ఎక్కువైపోతున్నాయి ఇక్కడ.
రాకీ గాడు అన్నాడు, ఏడు గోదా.
వచ్చింది ఆమె పిల్లలు పెట్టుకోకుండా ఏమో పెడితే ఊరుకోదు. వెళ్దాం వెళ్దాం వెళ్దాం,
ఆగు ఏయ్ పా, అదేగా
అందరిని ఆటాడిస్తుంది. పద వెళ్దాం, పద
పద పద పద. ఏ ఏ పా ఇదో ఇదా. సరే అరవక చూడు అసలు.
వెళ్దాం వెళ్దాం. అమ్మ కాదు,
ఇదిగో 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 ఆగు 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 ఆగు. ఇదిగో మనం వెళ్ళిపోదాం.
వాళ్ళ పిల్లలు పెట్టకుండా నువ్వు అలా చేస్తే ఎలాగా సన్ని చెప్పు. ముందు చేసుకొస్తే ఎలా కుదిరిద్ది? ఒప్పుకుంటుందా పిల్ల?
సరే ఇదిగో పట్టుకెళ్దాం పా మనం.
అందగత్తెలు ఉన్నారు అక్కడ.
పా వెళ్దాం పా.
సరే పద పద,
వీళ్ళ బ్యాచ్, వీళ్ళంతా బ్యాచ్.
వచ్చేసి
ఇదే ఇదొకటి ఇదొకటి.
ఎక్కడే 3 ఫ్యామిలీలు వాళ్ళందరినీ కవర్ చేసేసాను. ఏరు ఏరు
ఏయ్ ఫుల్గా వర్షం పడుతుంది. అమ్మా బుడ్డి పిల్లలు ఎటు నుంచి వచ్చారు?
ఇటు నుంచి ఊరికొచ్చాం.
వైట్ది ఏది మరి? లోపల పెట్టు మమ్మీ రైస్.
వీళ్ళు లోపలికి వెళ్తే నేను బయట.
అయ్యో మళ్ళీ ఫుల్ వర్షం పడుతుంది ఈరోజు.
సరే సరే సరే, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి మా అమ్మ కాదు.
ఇది బ్రౌన్ది. పిల్లలు ముగ్గురు వచ్చారు. తల్లి కూతుర్లు ఉన్నారు కదా. బా రాయ్,
అమ్మ అమ్మ
తల్లి కూతుర్లు ఉన్నారు, పిల్లలు ఏడ ఉన్నారు.
అందగత్తలు రోడ్డు మీద తిరగొచ్చు అందగత్తలు.
తల్లిని ఎలా పట్టుకున్నా నేను? తల్లిని నేను ఎలా పట్టుకున్నా చూసావా? పిల్లలు వచ్చి నన్ను ఐస్ చేస్తున్నాయి.
అవునా? మా అమ్మనంత పట్టుకున్నాం అన్న. అమ్మ మా అమ్మ వదిలిపెట్టలే అమ్మ. మరి మరి మా అమ్మ మా కోసం ఒక దొరస అబ్బా
సరే ఆగు ఆగు ఆగు. నిన్ను ఎందుకు పట్టుకున్నా నేను చెప్పు, ఓ మాట చెప్పు. నిన్ను ఎందుకు పట్టుకున్నా ఇలాగా? వాళ్ళని అన్నం తిన్నట్టున్నావు నువ్వు తిన్న ఇట్లా. మరి ఏం చేయాలి నిన్ను? పట్టుకోవాలా వద్దా చెప్పు. ఇదేం నీతో ముద్దులాడుతుంది? షబ్బా. సరే అన్నం తిను. ఏ బుడ్డి రా ఇట్రా. ఏంది ఎక్కువ చేస్తున్నావు?
చిన్న చిన్న
వర్షాలు తడుచుకుంటూ వచ్చింది ఇది ఇప్పుడు. వీళ్ళు అంటున్నారుగా. సరే పా వెళ్దాం.
ఆ బ్లాక్ వాళ్ళకి ఇద్దరికి అక్కడ పెట్టేసి
పెట్టేసిన.
నువ్వే చెప్పండి.
ఆ చిన్న క్యాన్లో పోసేసుకో, బరువు ఎక్కువ ఉంటుంది కదా పెద్దది. ఆ కొద్దిగా పెట్టేసిరా రాజు.
ఎంత రాని మరి
తొందరగా కొద్దిగా ఎక్కువ నువ్వు ఆడ పెట్టేలోపు వీళ్ళు వచ్చేస్తారు మళ్ళీ, అందుకని
అది కాళ్ళలో పడతాను.
తొందర రావాలి. హాయ్ బుడ్డి, హాయ్.
వర్షం వచ్చిందో లోపలికి ఎట్టి వెళ్ళిపోయారు. మొన్న కూడా చక్కగా పడుతున్నాను.
ఇటు వెళ్ళిపోయారు వర్షానికి. లేదు బండికి.
ఇటా ఇట్రా ఇట్రా
ఇట్రా ఇట్రా బుడ్డి, ఊరు మొత్తం తిరుగుతుంది ఏంది మమ్మీ ఇది? ఇట్రా బుడ్డి.
సింగిల్గా ఉంది. తిన్నారు అందులో
ఫుడ్ పెడుతున్నా కాజుమాన్యం అవలా లేరా? అదేలే. బా మళ్ళీ వర్షం ఎక్కువ అవుతుంది మమ్మీ, వర్షం ఎక్కువ అవుతుంది మమ్మీ మళ్ళీ.
వెళ్దాం.
ఈసారి బస్ స్టాండ్లో అయినా ఆగుదాం.
సరే. అది బుట్టి మరి అదే
మమ్మీ నువ్వు ఎంత కుదిరితే అంత ఫాస్ట్ పెట్టు, వర్షం మామూలుగా పట్టలే అంటే చినుకులు ఎక్కువ అవుతాయి మళ్ళీ.
కాబట్టి
ఇప్పటికే తడుతున్నా.
విజిలేసాను తల్లి వచ్చింది.
తల్లేట వెళ్ళింది మమ్మీ. సరే ఆఫ్ the phone తడిసిపోతుంది.
రా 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 దా దా అందగత్త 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 అందరు ఇటుకొచ్చారు వాళ్ళగా గ్రౌండ్లోకి ఎలాగ మనం రాలేము అని చెప్పి వీళ్ళే వచ్చారు, వాళ్ళు సహకరించారు.
ఈ బుడ్డిదిగా వచ్చిందిగా మమ్మీ అసలు.
ఆడాడు బ్రౌన్ వాడు, బ్రౌన్ వాడాడు. అమ్మ అందగత్త నాలంత పిల్ల పిల్ల అమ్మ అమ్మ ఎవరు ప్లేట్లో వాళ్ళు తినొచ్చుగా.
వచ్చాడుగా.
ఏ
అరే ఏదది? ఏ దమ్మా తిను, వణుకుతుంది.
మమ్మీ, దీని బెల్ట్ ఆడబడేసుకుంది మమ్మీ మళ్ళీ.
బెల్ట్ ఎక్కడ వేసుకున్నావు? ఆ? తిను.
చెప్పే, బెల్ట్ ఎక్కడ పెట్టొచ్చు నువ్వు చెప్పు, బెల్ట్ ఎక్కడ పెట్టొచ్చు? అబ్బో, ఈ బుడ్డిది ఎగబడి తింటుంది. కాలు చూడు మమ్మీ, ప్లేట్లో పెట్టింది.
ప్లేట్లో పెట్టి పెట్టకూడదు కదా బుడ్డమ్మ.
తీ.
చెప్పు, మనకు అన్నం ఎంత దొరకటం అంత ఇది చెప్పు.
నువ్వు ప్లేట్ లాక్కుంటున్నావు, అందుకే నేను ప్లేట్ పట్టుకున్నా అలాగంటుంది.
ఎటు తిను, ఎటు తిను, నేను పెడతా కానీ సరేనా?
అలా తిను, పట్టుకుందిగా.
అమ్మా ఏమైంది నీకు? ఇప్పుడు వచ్చేసామండి, ఫుల్గా తడిసిపోయి. సండిగాడు అయితే మరి బండి తోలుతాను కాబట్టి వాడు ఫుల్గా తడిసిపోయిండు, విపరీతంగా వణుకుతుండు వాడు వచ్చేసి. అమ్మో బాగా ఎక్కువైపోయింది వర్షం వచ్చేసి. చూపిస్తా ఉండండి ఒక నిమిషం. గాలితో స్టార్ట్ అయిపోయింది వర్షం, ఏం కనిపించట్లేదు అప్పుడు నాకు. సరేలే ఏటాట ఇంక పద నాన్న, క్యాన్లు అయితే తీసేసుకో.